హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ రెండు వేల ఇరవై నాలుగు సమ్మర్ ఒలింపిక్స్ యొక్క ప్రత్యేకతలు. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా బిట్స్ అడుగుతారో అలా ఇవన్నీ ఒకసారి డిస్కస్ చేద్దామండి. ఓకే, రెండు వేల ఇరవై నాలుగు సమ్మర్ ఒలింపిక్స్ యొక్క ఆతిథ్య నగరం అన్నప్పుడు ప్యారిస్ అని గుర్తుపెట్టుకోవాలి. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్. ఓకే, రెండు వేల ఇరవై నాలుగు సమ్మర్ ఒలింపిక్స్ యొక్క దేశం ఏంటి? ప్యారిస్. ఇది ఎన్నవ ఒలింపిక్ క్రీడ అన్నప్పుడు ముప్పై మూడవది ముప్పై మూడవది అని మనం గుర్తుపెట్టుకోవాలి. దీని యొక్క మోటో ఏంటి? Games wide open. ఈ రెండు వేల ఇరవై నాలుగు Paris Olympics motto games wide open. దీని యొక్క mascot Phryges, Phrygian cap or a liberty cap అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్ ప్రారంభమైన తేదీ అన్నప్పుడు జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఓకే, ఎప్పుడు ముగిసాయి అన్నప్పుడు ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. జూలై ఇరవై ఆరు నుండి ఆగస్టు పదకొండో తారీఖు వరకు ఈ యొక్క ఒలింపిక్స్ క్రీడలు జరిగాయని గుర్తుపెట్టుకోవాలి. మొత్తం ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో పాల్గొన్న దేశాలు రెండు వందల ఆరు రెండు వందల ఆరు దేశాలు పాల్గొన్నాయి. ముప్పై మూడవది ప్యారిస్ ఒలింపిక్స్. ఓకే, ఈ యొక్క ఈ ఒలింపిక్స్ క్రీడల్లో పాల్గొనే క్రీడాకారుల సంఖ్య ఎంత అన్నప్పుడు పదివేల ఏడు వందల పద్నాలుగు మంది పాల్గొన్నారు. ఓకే, ఈ యొక్క ఒలింపిక్స్ క్రీడలను ఎవరు ప్రారంభించారు అన్నప్పుడు ఫ్రాన్స్ ప్రధాని ఇమాన్యుయల్ మెక్రాన్ ప్రారంభించారు. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ప్రెసిడెంట్ ఎవరు? Thomas Bach. Indian Olympic Association president P T Usha. ఈ ముగ్గురిని గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటి ఒలింపిక్ గేమ్స్ ఎప్పుడు జరిగింది అన్నప్పుడు పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరం గ్రీకు రాజధాని ఏథెన్స్లో జరిగాయి. ఓకే, అప్పుడు పదమూడు దేశాలు పాల్గొంటే రెండు వందల నలభై ఐదు మంది పురుషులు మాత్రమే పాల్గొన్నారు. తొలి బంగారు పతకాన్ని అమెరికా సాధించింది. ఫస్ట్ ప్లేస్ కూడా అమెరికా ఉంది. మన ఇండియా ఎప్పుడు పాల్గొంది అంటే పంతొమ్మిది వందల సంవత్సరంలో తొలిసారి ఇండియా ఒలింపిక్ క్రీడల్లో పాల్గొంది. ఓకే, తొలిసారిగా మహిళలు పాల్గొన్న ఒలింపిక్స్ కూడా ఇవే. ఓకే, ఈ రెండు బిట్స్ గుర్తుపెట్టుకోవాలి. తొలిసారి ఇండియా పాల్గొన్న ఒలింపిక్ ఏ సంవత్సరం అంటే పంతొమ్మిది వందల సంవత్సరం. తొలిసారిగా మహిళలు పాల్గొన్న ఒలింపిక్స్ ఎప్పుడన్నప్పుడు కూడా పంతొమ్మిది వందల సంవత్సరంలోనే. ఓకే ఓకే ఇవి గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం ఎక్కడ జరుగుతున్నాయి? ప్యారిస్లో జరుగుతున్నాయి. ముప్పై మూడవది. ఫ్యూచర్లో భవిష్యత్తులో ఎప్పుడు జరుగుతుందంటే నాలుగేళ్ళకు ఒకసారి కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిది యూఎస్లో జరుగుతాయి, లాస్ ఏంజల్స్. ఓకే, రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజల్స్లో అమెరికా దేశంలో జరుగుతాయి. ఓకే, ఈ ఒలింపిక్స్ గేమ్స్ ఏంటి ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. ఒలింపిక్స్ లోగోలో ఉండే మొత్తం ఐదు రింగులు దేన్ని సూచిస్తాయి అన్నప్పుడు ఐదు ఖండాలను సూచిస్తాయి. ఓకే, ఈ ఒలింపిక్ పోటీల్లో క్రొత్తగా ఏ ఆట చేరింది అన్నప్పుడు బ్రేక్ డ్యాన్స్ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ ఒలింపిక్ పోటీల్లో క్రొత్తగా చేరిన ఆట ఏంటి అన్నప్పుడు బ్రేక్ డ్యాన్స్. ఓకే, ఈ ఒలింపిక్ క్రీడల్లో మన ఇండియా యొక్క స్థానం ఏంటి? డెబ్బై ఒకటి.
ఓకే, డెబ్బై ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క ఇంపార్టెన్స్ చూద్దామండి. ఈ ఒలింపిక్స్లో మన యొక్క ఇండియా యొక్క పాత్ర ఏంటి, ఎంతమంది పాల్గొన్నారని చూద్దాం. ఓకే, మొట్టమొదటిగా మను భాకర్ మను భాకర్ మరియు సరబ్జిత్ సింగ్, స్వప్నిల్ కుసలే భారత హాకీ జట్టు, నీరజ్ చోప్రా, అమన్ నెహ్రావత్. ఈ ఆరు విభాగాల్లో మనకి ఇండియాకి పతకాలు రావడం జరిగింది. ఫస్ట్ వన్ ఎవరికి వచ్చింది? మను భాకర్. మను భాకర్ ఏ విభాగంలో వచ్చిందంటే ఉమెన్స్ పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో కాంస్యం వచ్చింది. ఓకే, ఈమె ఏ రాష్ట్రానికి సంబంధించిన వారు అంటే హర్యానా రాష్ట్రానికి సంబంధించిన వారు. మను భాకర్ కాంస్య మెడల్ అందుకున్నారు. సెకండ్ ప్లేస్ ఎవరు వచ్చింది? మను భాకర్ మరియు సరబ్జిత్ సింగ్. ఇక్కడ మను భాకర్ రెండవ మెడల్ మెడల్ గెలుచుకున్నారు. ఓకే, కాంస్య పథకాన్ని. ఇక్కడ కూడా పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీంలో వీళ్ళు కాంస్య పథకాన్ని గెలుచుకున్నారు. Okay, double shoot. అలాగే స్వప్నిల్ కుసలే స్వప్నిల్ కుసలే ఇతను కూడా కాంస్య మెడల్ని గెలుచుకున్నాడు. మెన్స్ విభాగంలో యాభై మీటర్ల రైఫిల్లో త్రీ థర్డ్ పొజిషన్లో కాంస్య పథకాన్ని గెలుచుకున్నాడు. ఫోర్త్ ప్లేస్ భారత హాకీ జట్టు భారత హాకీ జట్టు కాంస్య పథకాన్ని గెలుచుకున్నారు. మెన్స్ హాకీ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నీరజ్ చోప్రా నీరజ్ చోప్రా వెండి పథకాన్ని ఫైనల్లో గెలుచుకున్నారు. పాకిస్తాన్ ఆటగాడి మీద నీరజ్ చోప్రా వెండి పథకాన్ని గెలుచుకున్నాడు మెన్స్ జావెలిన్ త్రో విభాగంలో. ఓకే, ఆరో ప్లేస్ ఏంటి? అమన్ నెహ్రావత్, ఇతను కూడా కాంస్య పథకాన్ని గెలుచుకున్నాడు. రెస్లింగ్ మెన్స్ యాభై ఏడు కేజీల విభాగంలో అమన్ నెహ్రావత్ కాంస్య పథకాన్ని గెలుచుకున్నాడు. మొత్తం మనం ఫైవ్ బ్రాంజ్ వన్ సిల్వర్ అని గుర్తుపెట్టుకోవాలి. Five B one S. Okay, మొత్తం ఎన్ని? బ్రాంజ్ ఎన్ని? ఐదు, ఒక సిల్వర్. ఇవి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ముఖ్యాంశాలు చూద్దాం. జావెలిన్లో నీరజ్ చోప్రాకి ఎనభై తొమ్మిది పాయింట్ నలభై ఐదు మీటర్లు విసిరి రజత పతకాన్ని కైవసం చేసుకున్నాడు. ఓకే, ఇక్కడ రెండుసార్లు ఒలింపిక్ పతక విజేతగా నిలిచిన వ్యక్తి ఎవరన్నప్పుడు నీరజ్ చోప్రా. నీరజ్ చోప్రా కూడా ఏ రాష్ట్రానికి సంబంధించిన వాడు అంటే హర్యానా రాష్ట్రానికి సంబంధించిన వాడు. ఓకే, మను భాకర్ ఒలింపిక్ షూటింగ్లో పతకం సాధించిన తొలి భారతీయ మహిళ. ఒకే ఒలింపిక్ క్రీడలో రెండు పతకాలు సాధించిన తొలి మహిళ ఎవరు అన్నప్పుడు మను భాకర్. ఈమె హర్యానా రాష్ట్రానికి సంబంధించిన వారు. ఈమె వ్యక్తిగత మరియు మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో పతకాన్ని సాధించడం ద్వారా ఒకే గేమ్లో రెండు పతకాలు గెలుచుకున్న మొదటి అథ్లెట్ ఎవరు అన్నప్పుడు మను భాకర్. ఓకే, యాభై మీటర్ల రైఫిల్ మూడు స్థానాల్లో స్వప్నిల్ కుసాలే సాధించిన తొలి ఒలింపిక్ పతకంలో సహా భారత్ మూడు షూటింగ్ పతకాలను గెలుచుకుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఒలింపిక్స్లో షూటింగ్లో మొత్తం భారత్కు ఇదే అత్యధికం. భారత్ అథ్లెట్లు విలువిద్య, athletics, badminton, boxing, equestrian, golf, hockey, judo, rowing, sailing, shooting, swimming, table table tennis మరియు టెన్నిస్ వంటి పదహారు క్రీడల్లో అరవై తొమ్మిది పతక ఈవెంట్లో పోటీ పడ్డారు. ఓకే, మొత్తం ఎన్ని క్రీడలు? పదహారు క్రీడల్లో భారత్ అథ్లెట్లు పాల్గొన్నారు. ఒలింపిక్స్లో పురుషుల బ్యాడ్మింటన్లో సెమీఫైనల్ చేరిన తొలి భారతీయుడిగా లక్ష్య సేన్ నాలుగో స్థానంలో ఉన్నాడు.
మహిళల యాభై కిలోల విభాగంలో రెజ్లర్ వినేష్ ఫోగట్ ఫైనల్ చేరిన తర్వాత వంద గ్రాముల అధిక బరువుతో అనర్హత వేటుపడింది వినేష్ ఫోగట్. ఓకే, ఇప్పటి వరకు భారత్ మొత్తం నలభై ఒకటి ఒలింపిక్ పతకాలు సాధించింది. పురుషుల హాకీలో ఎనిమిది స్వర్ణాలు సహా పదమూడు పతకాలు, రెజ్లింగ్లో ఎనిమిది పతకాలు సాధించారు. టోక్యో రెండు వేల ఇరవైలో ఒక స్వర్ణంతో సహా ఏడు పతకాలతో భారతదేశం యొక్క అత్యుత్తమ ఒలింపిక్ ప్రదర్శన ఏంటంటే టోక్యో ట్వంటీ ట్వంటీని గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల పన్నెండు లండన్ ఒలింపిక్స్లో ఆరు పతకాలు అంటే రెండు రజత పతకాలు మరియు నాలుగు కాంస్యాలు గెలుచుకోవడం భారతదేశం యొక్క రెండవ అత్యుత్తమ ప్రదర్శన. రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో ఆరు పతకాలతో భారతదేశం యొక్క మూడవ అత్యుత్తమ ఒలింపిక్ ప్రదర్శన. ఓకే, మొత్తం ఎన్ని? ఆరు పతకాలు, five bronze, one silver. Gold అయితే ఈసారి రాలేదని గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ మెడల్స్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్న దేశం ఏంటి? United States. మొత్తం గోల్డ్ మెడల్స్ నలభై, సిల్వర్ నలభై నాలుగు, బ్రాంజ్ నలభై రెండు, మొత్తం నూట ఇరవై ఆరు పతకాలతో ఫస్ట్ ప్లేస్లో ఉంది. సెకండ్ ప్లేస్ ఏంటి? చైనా, నలభై గోల్డ్, ఇరవై ఏడు సిల్వర్, ఇరవై నాలుగు బ్రాంజ్, మొత్తం తొంభై ఒకటి పతకాలతో సెకండ్ ప్లేస్లో ఉంది. థర్డ్ ప్లేస్లో జపాన్, ఫోర్త్ ప్లేస్లో ఆస్ట్రేలియా. మన ఇండియా యొక్క స్థానం డెబ్బై ఒకటి అని మనం గుర్తుపెట్టుకోవాలి. గోల్డ్ అయితే ఈసారి రాలేదు, సిల్వర్ ఒకటి, బ్రాంజ్ ఐదు, మొత్తం ఆరు పతకాలతో డెబ్బై ఒకటో స్థానంలో ఇది ఈసారి ఒలింపిక్స్ క్రీడల్లో భారత్ సరిపెట్టుకుంది. ఓకే, ఇవి ముఖ్యాంశాలు. Thank you.